ఈ చిన్న గ్రామం నుండి ఒక అసాధారణ విజయం పుట్టింది. ఐదు సంవత్సరాల వయసులో లారీ ప్రమాదంలో తన కుడి కాలు కోల్పోయింది. ఒక కాలు లేకపోయినా ఆమె కలలు మాత్రం ఆకాశాన్ని తాకాయి. దేశం కోసం గోల్డ్ మెడల్ గెలిచింది. కానీ ఇంట్లో అన్నీ కష్టాలే. ఇది ఒక ఛాంపియన్ కథ కాదు, ఇది ఒక యోధురాలి జీవితం. హాయ్ గైస్, మనం ఈరోజు జయశంకర్ bhupalpally జిల్లాలో ఉన్న palimala మండలంలోని palimala ఊర్లో ఉన్నాము.
ఇంట్లోకి
ఇది ఎగ్జాక్ట్గా ఈ ఊర్లో ఉన్న బస్ స్టాండ్కి పక్క సైడ్ ఉంటుంది. అంతేకాకుండా కావేరి జ్యోతి అని చెప్తే ప్రతి ఒక్కరికి ఈ ఊర్లో చెప్తారు. ఎందుకంటే తను అంతర్జాతీయ లెవెల్లో మూడు మెడల్ గెలుచుకున్న మహిళ కాబట్టి వారి ఇంటికి మనం వచ్చాము.
ఎందుకు ఏడిపిస్తాను? లోపల తీసుకుపోనా?
వాళ్ళ ఇల్లు చూస్తున్నారు కదా, ఇదే వాళ్ళ ఇల్లు. చూశారు కదా ఎంత చిన్నగా ఉందో, గడ్డితో కట్టిన ఇల్లు ఇది. ఈ ఇంట్లో ఎనిమిది మంది నివసిస్తున్నారు ప్రజెంట్. వీళ్ళ ఇల్లు సిచ్యువేషన్ అనేది మీరు చూస్తుంటే కనబడుతూనే ఉంది. ఎక్కడ సీసీ రోడ్డు కూడా వాళ్ళ ఇంటి ముందు లేదు, అక్కడ దాకే వచ్చి ఆగిపోయింది.
నాన్న జరుగు.
కాబట్టి ఆ పూర్తి సీసీ రోడ్డును కూడా వేస్తారని చెప్పి అధికారులను కోరుకుంటున్నాను.
నాన్న పిలువు, నాన్న పిలువు.
అంతేకాకుండా చూడండి వీడి ఇల్లు ఎలా ఉన్నదో మీకు చూపిస్తాను రండి నాతో పాటు.
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. తనే జ్యోతి, కావేరి జ్యోతి తనే. సో then ప్రతి ఒక్కరు ఎవరైనా వస్తే మీ వంతు సహాయం చేసినప్పుడు ఈ ప్రాంతంలో ఉంటారు కాబట్టి మీరు ఏమైనా అధికారులు కానీ ఎవరైనా వస్తే తన్ని కలిసే అవకాశం ఉంటుంది. వాళ్ళ ఇల్లు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను, పోదాం పదండి. కావేరి జ్యోతి, రైట్?
అవును సార్, Kaveri Jyothi.
అంటే Okay, మీ ఫ్యామిలీలో మొత్తం ఎంతమంది ఉంటారు present?
Five six members ఉంటాం సార్. Five number.
Okay ఓకే
ఇద్దరు కిడ్స్ ఉంటారు. మా అన్న, వదిన, అమ్మ, నాన్న, నేను, మా నాయనమ్మ సార్.
okay okay ఓకే. మీ అన్న అంటే తను,
అవును సార్, తను.
మీ వదిన తను.
తిను సార్.
ఓకే. మీ మమ్మీ?
తిను సార్.
ఓకే ఓకే.
మా నాన్న, మా నాయనమ్మ సార్.
మీ మమ్మీ ఏమన్నా హ్యాండ్ అంటే ఏమన్నా ఫిజికల్లీ ఏమన్నా డిస్టర్బ్ ఏమన్నా ఉందా ఇప్పుడు?
అహా! లేదు సార్, పర్ఫెక్ట్ ఉంటుంది
ఓకే. యాక్చువల్లీ ఏంటంటే మీరు చిన్నప్పుడు ఇదే ఇట్లానే ఇంట్లో ఉన్నారా, ఇలాంటి ఇంట్లోనే?
సార్. అంటే పూరి గుడిసె ఉండే సార్. ఇక్కడ గుడిసె కట్టుకొని ఉండేది.
ఓకే
నాకు లెవెన్ ఇయర్స్ వచ్చాక ఏమో ఇల్లు కట్టారు సార్. అంత అంతవరకు మేము గుడిసెలోనే ఉండేవాళ్ళం సార్.
ఓకే. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, నువ్వు ఇప్పుడు త్రీ టైమ్స్ అదర్ కంట్రీస్కి వెళ్ళావు కదా, నీకు ఇప్పుడు మనీ చాలా ఖర్చు అయి ఉంటుంది ఒక జర్నీకి వాటికి వెళ్ళడానికి.
అవును సార్. అయింది సార్. అవును సార్.
ఆ సపోర్ట్ ఎవరు చేసి ఉంటారు?
శ్రీధర్ బాబు సారే చేశారు సార్. లెటర్లు ఇచ్చేకాడికి సార్ చేశాడు.
ఓకే
ఎక్స్ట్రా అమౌంట్ మేమే పే చేసాం సార్.
ఓకే. అంటే యాక్చువల్లీ ఇప్పుడు మీకు అప్పు ఎంత ఉంది ఒక ఎగ్జాంపుల్?
మేము ఫైవ్ ల్యాక్స్ దాకా ఉంది సార్. మా నాన్నకు హెల్త్ బాగాలేనప్పుడు తీర్చుకున్నాం సార్.
ఓకే
నా కాలు పోయినప్పుడు కూడా కొంత అప్పు తీసుకున్నాం సార్. అట్లా ఫైవ్ సిక్స్ ల్యాక్స్ దాకా ఉంది సార్ మొత్తం.
ఓకే గైస్, నాకు followers three lakhs seventy thousand followers subscribers ఉన్నారు. ఇన్స్టాలో ఒక ఒక ఫార్టీ థౌజండ్ సంథింగ్ అలా ఉన్నారు. ఎఫ్బీలో కూడా కొంతమంది ఉన్నారు. వీరందరూ కలిసి ఒక పది రూపాయలు, ఒక వంద రూపాయలు కూడా వాళ్ళు సహాయం చేసినా కూడా వీళ్ళ కష్టాల నుంచి పైకి వెళ్ళే అంటే మంచిగా లైఫ్ అనేది లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేమంతు సహాయం చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే. అండ్ ఇంకా ఏంటంటే మీరు నువ్వేమన్నా కోరుకుంటున్నావు గవర్నమెంట్ నుంచి, ఏమేమి కావాలని కోరుకుంటున్నావు ఇప్పుడు ప్రజెంట్?
గవర్నమెంట్ నుంచి అంటే కోరుకునేది ఏం లేదు సార్. నాకు ఒక లెగ్గు కావాలి సార్.
ఓకే
ఒలింపిక్లో మెడల్ కొట్టనీకి నాకు ఒక కోచ్, రన్నింగ్ చేయించడానికి ఒక లెగ్ కావాలి సార్, అంతే.
ఓకే ఓకే.
అంతే సార్.
అంటే ప్రజెంట్ ఇక్కడ ఏమన్నా నీకు గ్రౌండ్లో ఇప్పుడు నువ్వు ప్రాక్టీస్ చేయడానికి కానీ లేకపోతే ఏమన్నా సౌకర్యం ఇక్కడ ఏమన్నా ఉందా?
ఆహా, లేదు సార్ ఇక్కడ ఏమి. మాకు ప్రశాంత్ సారు మా హాస్టల్లోనే జిమ్ పెట్టించారు సార్ మాకు ప్రశాంత్ సారు.
ఓకే
అందులోనే ప్రాక్టీస్ చేస్తున్నాం సార్. హాస్టల్లోనే ఉంది కానీ ఇంటికి వస్తే గ్రౌండ్ లాంటిది ఏం లేదు సార్. నార్మల్గా ప్రాక్టీస్ చేసుకుందామన్నా కూడా గోడకే చేసుకుంటా సార్.
ఓకే
గోడ చేసుకుంటేనే వెళ్తారు. మా ఫ్రెండ్స్ వస్తారు సార్ మాకు హెల్ప్ చేయడానికి, ఇక వాళ్ళతో కలిసి ప్రాక్టీస్ చేస్తాను సార్.
ఓకే ఓకే ఓకే. అంటే నీకు ఒక ప్రాక్టీస్ చేయడానికి కూడా ఒక మైదానం లేదు. And one more thing guys, చూసారా మీరు వీళ్ళ ఇంటికి వస్తే ఇంటి ముందు కూడా ఒక సీసీ రోడ్డు కానీ, ప్రాపర్గా ఒక ఎలక్ట్రిక్ లైన్ కానీ, ఒక ఇల్లు చుట్టూ ఉన్న వాతావరణం కూడా చాలా దారుణంగా ఉంది. వర్షాకాలం వస్తే మాత్రం ఇక్కడ వాటర్ మొత్తం నిలిచే విధంగా ఉంది ఈ ప్రాంతం అంతా. కాబట్టి ఇక్కడున్న లోకల్ సర్పంచ్లు కానీ లేకపోతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఏ అధికారులు ఉన్నా కూడా కొంచెం ఈ ఏరియాని తనున్న ఇంటి చుట్టూ కొంచెం డెవలప్ చేయాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడు వాళ్ళ ఇల్లు చూద్దాము, మనకి ఎలా ఉందో వాళ్ళ ఇల్లు. ముందు ఒక గడ్డిది ఒక షెడ్ లాగా వేసింది. వాళ్ళ బ్రదర్, వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళందరూ. చలో వాళ్ళ ఇంట్లోకి పోదాం మనం. ఇది వంట రూమా?
అవును సార్, ఇది kitchen.
Okay
అంటే ఈరోజు మాకు ఫెస్టివల్ ఉంది సార్ ఇంట్లో, అందుకోసమనే సామాన్లన్నీ సర్దుతున్నాం సార్.
ఓకే
మీరు సడన్గా వచ్చారు.
okay okay it's okay it's okay okay
అటు side వడ్లు పోసినాం సార్, అది అన్నయ్య వాళ్ళ రూమ్.
ఓకే. అంటే ఇది దేవుడి రూమా ఇది?
అవును సార్, ఇది దేవుడి రూము.
ఓకే
ఇది దేవుడి రూము. రేపు ఫెస్టివల్ ఉంది కాబట్టి అంత చిందరవందర ఉంది సార్.
ఓకే ఓకే. అంటే మీ ఇల్లు జనాలకి చూపించాలి అని చెప్పేసి అట్లా అనమాట.
ఇది
ఓకే
ఇది మా బెడ్రూమ్ సార్, అన్నీ ఇందులోనే ఉంటాయి.
ఓకే. అంటే వడ్లు అంటే అందరు ఇప్పుడు ఎనిమిది మంది ఇంట్లోనే ఉంటారు.
అవును సార్, ఎనిమిది మంది మీ ఇంట్లోనే.
ఇప్పుడు మీ టీవీ అది?
అవును సార్, టీవీ రీసెంట్గా సింగిల్ అవార్డు.
అంటే నా చిన్నప్పుడు నేను ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉన్నప్పుడు టీవీ అది అట్లాంటిదే టీవీ ఇప్పుడు. ఓకే.
అవును సార్.
మీకు వచ్చినవి మెడల్సా?
అవును సార్, శ్రీలంకలో వచ్చినప్పుడు మా ఫ్రెండ్ గిఫ్ట్ చేశారు సార్.
ఓకే, శ్రీలంకలో వచ్చినప్పుడు మెడలా?
అవును సార్, ఇది కంబోడియాలో వచ్చినప్పుడు మా ఫ్రెండ్ మా బ్రదర్ ఇచ్చాడు సార్.
ఓకే ఓకే. ఇది కంబోడియాలో వచ్చినప్పుడా?
అవును సార్, ఇదే మా ఇల్లు సార్.
ఓకే ఓకే. అంటే మీకు వచ్చిన ఇప్పుడు ఇవన్నీ అవార్డ్స్ ఉన్నాయి కదా, అవన్నీ
అవును సార్, అది వాలీబాల్లో వచ్చింది సార్, సెకండ్ ప్లేస్.
వాలీబాల్లోనా?
అవును సార్, ఇది సింగిడి అవార్డు, అది వావ్ అవార్డు అని వచ్చింది.
ఓకే,
మా చిన్నోడు పడేయడం వల్ల వన్ సైడ్ బ్రేక్ అయింది సార్.
డ్యామేజ్ అయిందా? ఓకే ఓకే.
గైస్ చూస్తున్నారు కదా, వీళ్ళ ఇల్లు అనేది మీరు చూసే ఉంటారు. ఒక బీదరి బీదరికంలో ఉన్న వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో చూడండి. కాబట్టి ఈ వీడియో తర్వాత అయినా కూడా తను మంచిగా ఒక స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ తనకి సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సరే చూద్దాం పండి. ఓ చూసారా ఇక్కడ ఇవి వడ్ల, ఇవి పట్టించ అంటే మళ్ళీ తర్వాత పట్టిస్తారు.
అవును సార్. వడ్లు అంటే ఇప్పుడే పట్టించుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మాకు ఆగవు సార్.
ఓకే.
అందుకోసమనే మేము ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉన్నాం కాబట్టి కంట్రోల్ బియ్యంతో అడ్జస్ట్ అవుతూ, చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి అవి స్టోర్ చేసాం సార్.
ఓకే, అంటే ఇది ఇప్పుడు మీ అన్న హౌస్ ఇది?
కిడ్స్ ఉన్నారు కదా సార్. అవును సార్, మా అన్న హౌస్ ఇది. అటు సైడ్ మేము ఉంటాం.
ఓకే, మీ వదిన అక్కడ?
మా వదిన సార్, మా వదిన, వదిన వాళ్ళ పాప సార్.
ఓకే, చలో ఓకే మరి చలో గాయస్, ఇల్లు కూడా మీరు చూసే ఉంటారు ఎలా ఉందో. కొంచెం ముందుకు వెళ్దాము. ఇదేంటి నాకు వింత కనిపిస్తుంది, ఫ్యాన్ తిరుగుతుందా ఒకటినేనా?
ఏ తిరుగుతుంది సార్.
మరి ఆహా, ఓకే ఓకే అవసరం లేదు. అవన్నీ రెక్కలన్నీ వంకర ఉన్నాయి అయితే.
అంటే అక్కడ తాకుతుందని కిందికి అంచాం సార్.
ఓకే సరే, okay thank you Jyothi.
Okay sir, thank you so much sir.
Okay okay చూడండి ఒకసారి తన దగ్గర ఎన్ని మెడల్స్ ఉన్నాయి చూడండి. చూశారు కదా, మేబీ లాట్ ఆఫ్ మెడల్స్ అనేటివి వాళ్ళ దగ్గర ఉన్నాయి ప్రజెంట్. ఇక్కడ అంటే మీరు ఇప్పుడు స్టేట్ లెవెల్లో ఆడి దాని తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళారు అంతే కదా.
అవును సార్. అవును సార్.
వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు నీ లెగ్ అనేది ఏ టైంలో పోయిందనమాట?
నాకు చైల్డ్హుడ్లోనే లెగ్ పోయింది సార్.
అంటే ఫైవ్ ఇయర్స్ అప్పుడు?
చైల్డ్హుడ్లో లెగ్. అవును సార్, ఫైవ్ ఇయర్స్ ఉండగానే లెగ్ పోయింది సార్.
ఓకే, అంటే రోడ్డు దాటిస్తా అంటే అప్పుడు మీరున్నారా?
లేదు సార్, వేరే కాడ పనికి పోయినా సార్.
నువ్వు లేవా టైం? ఓకే, అప్పుడు నీతో పాటు ఎవరున్నారు మరి చిన్నప్పుడు రోడ్డు దాట?
ఎవరు లేరు, tractor మీద లారీ రాంగ్ రూట్ వచ్చి తొక్కింది.
Okay ఓకే ఓకే గాయస్ ఇట్లా రోడ్డు మీద రోడ్డు దాటుతూ ఉంటే తను ఫైవ్ ఇయర్స్ ఉన్న చిన్న ఏజ్లో అప్పుడు లారీ అనేది ఎక్కడం వల్ల ఆ టోటల్గా ఒక లెగ్ అనేది టోటల్గా డ్యామేజ్ అయిపోయింది.
వాష్రూమ్ వెళ్ళేటప్పుడు.
సో దాన్ని ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాము. మీకు ఇప్పుడు మీరు అదర్ కంట్రీస్కి వెళ్ళడానికి అసలు మీరు ఇంటర్నేషనల్ లెవెల్లో సెలెక్ట్ అవ్వడానికి కానీ మీకు ఎవరైనా సపోర్ట్ చేశారా?
అంటే సెలెక్ట్ అయ్యానికంటే మా కోచ్ గాడిపల్లి ప్రశాంత్ సార్.
ఓకే
అంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ టూలో గచ్చిబౌలిలో ఆడేటప్పుడు చాలాసార్లు అడిగారు సార్, నువ్వు మీరు గేమ్స్ బాగా ఆడతారు కదా సిస్టర్, మీరు రావచ్చు కదా గేమ్స్కి, బాగా ఆడతారు, మీకు నేను సపోర్ట్ చేస్తాను అని గాడిపల్లి ప్రశాంత్ సార్ సపోర్ట్ చేశారు సార్.
okay
first జార్ఖండ్కి వెళ్ళేటప్పుడు కనీసం నా చేతిలో ఛార్జెస్ కూడా అమౌంట్ లేవు సార్.
okay
Gadipalli Prashanth sir పెట్టుకున్నారు.
okay
తర్వాత సింగర బాబు సార్, వీళ్ళు సపోర్ట్ చేశారు సార్ మా కోచెస్.
ఓకే ఓకే అంటే సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని వెలుగులోకి తీసుకొచ్చి ఇంకా హెల్పింగ్ నేచర్ అనేది ఉంది అనేది మిమ్మల్ని బట్టి మాకు అర్థమవుతుంది. అండ్ వన్ మోర్ థింగ్ అంటే మీరు నెక్స్ట్ అంటే ఏం చేయాలనుకుంటున్నారు నెక్స్ట్ మీది? అంటే ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే, అరే ఇక నేను ఆడనురా, నేను వదిలేస్తారా అనే అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా వచ్చినాయా?
వచ్చినాయంటే అట్లేం లేదు సార్. నా వెనక ఉన్న వాళ్ళు చాలా మంచివాళ్ళు సార్. అంటే నాకు ఏ ఇబ్బంది రాకుండా మనీ కాడ కానీ ఎక్కడనైనా కూడా మా క్యాప్టెన్ కానీ మా కోచెస్ కానీ చాలా బాగా చూసుకున్నారు సార్.
ఓకే
ఇప్పటివరకు అయితే అట్లాంటి సిచ్యువేషన్ ఏం రాలేదు సార్.
ఓకే ఓకే ఇప్పుడు ఇప్పుడు నీకు ఇప్పుడు వేరే కంట్రీకి వెళ్ళడానికి మనీ నువ్వే ఇస్తావా లేకపోతే గవర్నమెంటే పట్టేసుకుంటుందా మనీ మొత్తం?
అంటే మేము ఓన్గా పెట్టుకోలేదు సార్. మాకు లెటర్ వచ్చినప్పుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్ని అడిగాం సార్. అడిగితే త్రీ టైమ్స్ హెల్ప్ చేశారు.
ఓకే
అవును సార్, టూ ల్యాక్స్ దాకా త్రీ టైమ్స్ హెల్ప్ చేశారు సార్. సార్
ఓకే మీ పేరే?
నా పేరు బుచ్చయ్య, కావేరి బుచ్చయ్య.
కావేరి బిచ్చయ్యనా? Okay, Buchaiah.
Buchaiah sir.
Buchaiah sir.
Okay okay. ఎంత చదువుకున్నారా మీరు ఏమన్నా?
నేను చదువుకోలేదు సార్, నాకు చదువు రాదు, ఏం రాదు సార్.
ఏం రాదా? ఏమైనా వ్యవసాయం చేస్తారా లేకపోతే కూలి పని చేస్తూ ఉంటారా?
కూలికి పోతాం, కొంచెం అంత వ్యవసాయం ఉండే, ఆ ఎద్దు పోయింది, ఏడు దొంగలు ఉంటే పోయి వ్యవసాయం కూడా చేయలేదు సార్.
ఓకే. అంటే ఇప్పుడు నీకు చిన్నప్పుడు అంటే ఐదు ఐదు సంవత్సరాలు అప్పుడే నీ కూతురికి కాలు పోయింది కదా, అప్పుడు నువ్వు ఎట్లా ఫీల్ అయినావు నీ కూతురికి ఇప్పుడు?
అయితే నాకు ఏం లేక అక్కడికి వేరే పెద్ద పెళ్ళికి పోయింది సార్. పెద్ద పెళ్ళికి పోయి బతికితానికి పోతే
బతకలేక.
ఓకే ఓకే
అలా లారీ యాక్సిడెంట్ అయింది సార్, అంతే.
ఓకే. అంటే నువ్వు పనిలో ఉన్నప్పుడే కాలు పోయింది.
నేను పని పని చేసుకుంటా నేనున్నా, నా బిడ్డ బయటికి వెళ్ళింది, అలా మమ్మీ దొడ్డికి పోయింది.
ఓకే ఓకే ఓకే
పోయి రాకడం మీద లారీ రాంగ్ రూట్ వచ్చి తొక్కింది సార్.
ఓకే. అమ్మా మీ మీ పేరేం పేరమ్మా?
కావాలి లక్ష్మి.
లక్ష్మా. నువ్వు చదువుకున్నావు ఏమన్నా?
చెప్పు
చదవలే, నేను చదవలే.
చదువుకోలేదా? వ్యవసాయం చేసుడేనా?
గట్టు చూడు, ఏడవకు
వ్యవసాయం చేసుడేనా?
గతి చూడుగా వీడియోలో.
ఏం కాదు ఏం కాదు ఏం కాదమ్మా, ఏడవకు,
ఏడవకు
వ్యవసాయమే చేస్తా,
చెప్పు, మాట్లాడు, ఏం కాదు.
మాట్లాడమ్మా, ఏడవకు.
సరే, ఓకే ఓకే, it's okay.
వ్యవసాయం చేస్తా, కూలి పోతా.
మీ పేరు భయ్యా?
కావేరి రాజు.
రాజు. నువ్వు చదువుకున్నావేమన్నా?
నైన్త్ వరకు చదివిన, మధ్యలో ఆపేసిన ప్రాబ్లమ్స్ వల్ల పోలే.
నైన్త్ వరకు చదువుకున్నావా? ఓకే. మీ ఆవిడ, ఇద్దరు పిల్లలా, అమ్మాయిలా అబ్బాయిలా?
పాప బాబు, ఈయన పాప ఈయన బాబు.
ఓకే. మీ పేరు? ఓకే. ఎంతవరకు చదువుకున్నారు మీరు? మీరు టెన్త్ వరకు చదువుకున్నారా? ఓకే. ఇంట్లో అయితే ఎవరికి జాబులు అయితే ఏం లేదు, అందరు వ్యవసాయము కూలి పనులకే పోడు.
కూలీలే.
ఓకే ఓకే. ఇంట్లో ఎంతమంది? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఇంకా ముసలోళ్ళు ఇద్దరా ఒకలా?
మా అమ్మ.
సార్ అమ్మ మా మామయ్య సార్, మా అత్తమ్మ వాళ్ళ హస్బెండ్.
ఓకే.
మా ఆడబిడ్డ పెళ్ళితే.
అత్తమ్మ వాళ్ళ హస్బెండా?
అవును సార్.
ఓకే. అంటే మొత్తం కలిసి ఎంతమంది? ఒకటి రెండు ఎయిట్ మెంబర్స్ ఉంటారా?
అవును సార్, ఎయిట్ మెంబర్స్ ఉంటాం.
Okay okay.
ఓకే, ఇప్పుడు తన వాళ్ళ నాన్నగారిని మనము కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాము. అంటే వాళ్ళకి ఎలాంటి సహాయము గవర్నమెంట్ నుంచి అందిందా లేదా అనే దాని గురించి తెలుసుకుందాము. మీకు ఇప్పుడు గవర్నమెంట్ తరపు నుంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ఇస్తున్నారు కదా, నీకు రాలేదా?
రాలేదు సార్.
ఓకే
నాకు ఇల్లు రాలే, నా కొడుకు రాలే, ఎవరికి రాలేదు సార్.
ఓకే. అధికారులు ఎవరైనా చూస్తుంటే, ఎవరైనా ఇంకెవరైనా గొప్ప వ్యక్తులు ఎవరైనా ఉంటే ఇలాంటి కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు ఇల్లు చూశారు కదా, ఎయిట్ మెంబర్స్ ఉంటారు. లోపల కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. కనీసం డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయినా కూడా ఇలాంటి వాళ్ళకి శాంక్షన్ చేసి ఇలాంటి వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఇంటి నుంచి అంతర్జాతీయ లెవెల్లో భారతదేశాన్ని గౌరవించి గర్వించే విధంగా మెడల్స్ తీసుకొచ్చిన వాళ్ళ ఇల్లు అనేది ఇలా ఉంది అంటే అది చాలా చాలా తక్కువతనంగా చేసిన విధంగా ఉంటుంది. కాబట్టి ఈ ఏరియాకు సంబంధించిన ఎమ్మెల్యేని కానీ లేకపోతే ఉన్న చిన్న కలెక్టర్ గారిని వాళ్ళందరినీ కోరుకునేది ఏంటంటే వీళ్ళకి సపోర్ట్ ఇవ్వండి అనేదే మేము ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. నువ్వు ఏం కావాలని కోరుకుంటున్నావు నెక్స్ట్ నీకు?
అంటే సార్ నా డ్రీమ్ ఏంటంటే బ్లేడ్ రన్నింగ్ లెగ్ ఉంటుంది సార్ ఒకటి.
ఓకే
ఆ లెగ్ పెట్టించుకొని దీప్తి జీవాంజీ లాగా ఒలింపిక్లో చేయాలన్నది నా కల సార్.
ఓకే
రన్నింగ్లో ఒలింపిక్లో మెడల్ కొట్టాలని నా కల సార్. లెగ్ కొటేషన్ వేయించాం సార్, ఫోర్ ల్యాక్స్ ఉంది. ట్రై చేసాం సార్, కానీ అమౌంట్ ఎక్కడ సెట్ కాలే.
ఓకే
ఈ తర్వాత ఏమయ్యో తెలియదు సార్. లెగ్ కావాలి సార్.
ఓకే అంటే గవర్నమెంట్ తరపు నుంచి వీళ్ళకి ఒక ఇల్లు అనేది కోరుకుంటే, అండ్ ఇంత నా సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే వీడియో చూస్తున్న ఎవరైనా కూడా మీకు తోచినంత ఫోన్పే లేకపోతే స్కానర్ కానీ లేకపోతే తనకు సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్ని కింద ఇస్తాను. మీరు ఏ విధంగా అయినా ఎంతైనా మీరు సహాయం చేయాలి అని అనుకుంటే కింద స్క్రీన్ కింద కనిపిస్తున్న వాటిని చూసి వాళ్ళకి ఏమైనా సహాయం చేయగలరని కోరుకుంటున్నాను. ఓకే, ఇంకా ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు నువ్వు చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇక్కడే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నావు. అప్పుడు నీకు ఫుడ్ లేదు,
అవును సార్. ఆహా! లేదు సార్.
అప్పుడు ఫుడ్ లేదు. అప్పుడు ఆ టైంలో నువ్వు అలానే కర్ర పట్టుకుని నడుచుకుండేది అప్పుడు?
అవును సార్. కర్ర పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళేది. నాకు ఫ్రెండ్స్ కూడా అంత పెద్దగా ఎవరు లేరు సార్.
ఓకే
ఇంటర్‌లోకి వెళ్ళాకే ఫ్రెండ్స్ ఎవరైనా, అంతకుముందు ఫ్రెండ్స్ గానీ ఎవరు లేరు సార్. నేను పిలిచినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా వెళ్ళిపోయేవారు.
ఓకే
ఇగ ఉండేవాళ్ళు చిన్నప్పటి నుంచి ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవారు. కాకపోతే ఇక వాళ్ళు అబ్బాయిలు అయ్యేసరికి అంత
ఓకే. అంటే యాక్చువల్గా ఇప్పుడు పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు.
అవును సార్.
నువ్వు ఒక దగ్గర కూర్చొని అలా వాళ్ళని చూసి బాగా ఫీల్ అయిన రోజులు కూడా ఉండుంటాయి.
ఉన్నాయి సార్.
బట్ అన్ఎక్స్పెక్టెడ్ అట్లా జరిగిపోయింది. మనము మనం దానికి ఏం చేయలేము. బట్ ఏంటంటే ముందున్న ఫ్యూచరు ఇంకా బ్రైట్గా ఉండాలనే మా ప్రయత్నము, మా వీడియో చేస్తున్నది. అందుకే మా ఫాలోవర్లు కూడా, సబ్స్క్రైబర్లు, ఫాలోవర్లు ప్రతి ఒక్కరు ఏంటంటే ఇప్పటి నుంచి తన లైఫ్ అనేది ఒక బ్రైట్గా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. మీరు కూడా కొంచెం ఆలోచించి వాళ్ళకి సహాయం చేయాలని కోరుకుంటున్నాను. సైడ్ చూస్తున్నారు కదా, ఇదే ఇల్లు వాళ్ళది. దీంట్లోనే ఎనిమిది మంది ఉంటారు. ఒక ఎగ్జాంపుల్, వాళ్ళ అన్న వాళ్ళు ఒక ఇంట్లో ఉన్నా, వీళ్ళ మా అమ్మ నాన్న ఒకరి ఇంట్లో ఉన్నా, ఇంకా బయటనే పడి పడుకుంటారు, బయటనే వంట వండుకుంటారు. మ్యాక్సిమం ఇల్లు అనేది కూడా వీళ్ళకి చాలా చిన్నదిగా ఉంది. కాబట్టి మీరు చేసే ఒక చిన్న సహాయం ఏంటంటే ఒక ఫ్యామిలీకి మీరు బాగా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్న చాలామందికి ఏంటంటే కొన్ని లక్షల మంది స్ఫూర్తిదాయకం అనమాట. తను ఒక కాలు లేకపోయినా కూడా పట్టుదలతోటి ఇన్ని మెడళ్ళు మన భారతదేశం గర్వించే విధంగా, జెండాని ఎగిరేసే విధంగా మనకి పేరు తీసుకొచ్చింది. కాబట్టి అలాంటి ఫ్యామిలీకి మనం ఎప్పుడూ సపోర్టివ్గా ఉండాలని కోరుకుంటున్నాము. అంటే ప్రజెంట్ మీ ఫ్యామిలీలో అంటే ఎలా నడుస్తుంది? అంటే మీకు వ్యవసాయం అలా ఏమైనా ఉందా?
ఉంది సార్. భూమి ఉంది. కాకపోతే గిరవబెట్టి ఉంది సార్. వేరే వాళ్ళది మేము లీజుకి తీసుకొని చేస్తాం సార్.
ఓకే
ఈసారి పంట కూడా అంత పర్ఫెక్ట్ ఏం రాలేదు.
ఓకే. అంటే మీ దగ్గర ఈ ఏరియాలో సంవత్సరానికి ఒకటే పంట పండుతుంది, రైట్?
నాన్న వాళ్ళు అవును సార్. ఒకటే పంట పండుతుంది.
ఓకే. అంటే వ్యవసాయం ఉన్నా కూడా ఒక పంట అనేది అది కాదు, అది కూడా గిరివులో ఉన్నది.
అవును సార్.
ఓకే ఓకే. అంటే మీ నాన్నను మీ మమ్మీ రోజు అంటే ఎవరైనా కూడా కూలి పని చేసి మిమ్మల్ని పెద్ద అంతే కదా?
అవును సార్. కూలి పనికి పోతేనే ఫుడ్ సార్. లేకపోతే ఇక ఆ రోజు పస్తులే.
ఓకే ఓకే. అంటే ఇంతకుముందు అంటే నువ్వు ఏ స్కూల్లో చదివావు?
కే ఫస్ట్ ఇక్కడే చదువుకున్నా సార్, ప్రాథమిక పాఠశాల ఫిఫ్త్ వరకు.
Okay okay
తర్వాత మహాదేవ్పూర్ కేజీబీ హాస్టల్లో నైన్త్ వరకు చదువుకున్నా సార్.
okay
health కొంచెం డిస్టర్బెన్స్ వల్ల మంతిన్లో జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ హై స్కూల్లో టెన్త్ కంప్లీట్ చేసిన సార్.
ఓకే
తర్వాత ఇక హన్మకొండ వొకేషనల్ గౌడ్ జూనియర్ కాలేజ్లో ఇంటర్ నుంచి సెకండ్ వరకు తీసుకున్నా సార్. ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్లో ఇప్పుడు డిగ్రీ చదువుతున్నా సార్.
okay. Actually guys, మనము ఈరోజు ఇట్లా ఇంటర్వ్యూ తీసుకోవడానికి, తనని ఇంట్రడ్యూస్ చేయడానికి ఒక రీజన్ ఉంది. మీ అందరికీ చెప్పలేదేమో, వీడియోలో కూడా చూసే ఉంటారు ఇంట్రోలో. సో then విషయం ఏంటంటే తనకి ఇప్పుడు twenty one years, right?
అవును sir.
Twenty one years. తన రైట్ లెగ్ అనేది లేదు. అయినా కానీ తను ధైర్యంతో ఈ ఏజ్లో కూడా అంతర్జాతీయ పరంగా మూడు మెడల్లు గెలుచుకుందంటే చాలా గొప్ప విషయం అది. దాని గురించి కూడా కొంచెం కొన్ని విషయాలు తెలుసుకుందాం. అంటే ఇప్పుడు మీకు మూడు మెడల్స్ వచ్చాయి కదా, ఏ ఇయర్లో వచ్చాయి, ఎక్కడెక్కడికి వెళ్ళారు?
అవును సార్. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కాంబోడియా వచ్చి వచ్చింది సార్. జార్ఖండ్కి వెళ్ళి సెలెక్ట్ అయ్యాం.
ఓకే
తర్వాతకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా జా ఉత్తరప్రదేశ్లో పెట్టారు సార్.
ఓకే
అక్కడ సెలెక్ట్ అయ్యి కాంబోడియాకి మళ్ళీ వెళ్ళాం సార్.
ఓకే
శ్రీలంకలో పెట్టారు సార్. శ్రీలంకలో కూడా గోల్డ్ మెడల్ వచ్చింది సార్.
ఓకే
ఒక బ్రౌన్ మెడల్, రెండు గోల్డ్ మెడల్స్ వచ్చాయి సార్.
ఓకే ఇప్పుడు ఇది ఇంటర్నేషనల్ కింద వస్తుందా లేకపోతే నేషనల్ కింద వస్తుందా?
ఇంటర్నేషనలే సార్.
ఇంటర్నేషనల్ కింద.
అవును సార్.
ఓకే, మీకు వచ్చిన మెడల్స్ ఒకసారి చూపించగలరు ఇప్పుడు అయితే? ఇది శ్రీలంకలో వచ్చిందా?
ఇది శ్రీలంకలో వచ్చింది సార్. ఇది కాంబోడియాలో వచ్చింది.
ఓకే, ఒకసారి గ్యాస్, ఇది శ్రీలంకలో వచ్చింది. ఇది చూసే ఉంటారు, క్లియర్గా చూడండి. ఇది ఇంకోటి బ్రాంజ్ మెడల్.
అవును సార్, ఇది కాంబోడియాలో వచ్చింది సార్.
ఓకే, ఇది కంబోడియాలో వచ్చిన బ్రాంజ్ మెడల్. ఇది మీరు వైస్ కెప్టెన్గా కూడా చేశారా ఇప్పుడు?
అవును సార్, శ్రీలంకలో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు శ్రీలంకలో వైస్ కెప్టెన్గా చేశాను సార్ నేను.
ఓకే, ఇప్పుడు జ్యోతి వాళ్ళ ఫ్రెండ్, ఏం పేరు బ్రో నీ పేరు?
రాజ్ కుమార్.
ఓకే, నువ్వు చిన్నప్పుడు క్లాస్మేట్.
ఆ! యాహ్! చిన్నప్పటి నుండి కలిసే చదువుకున్నాం.
ఓకే, మీరెంత చదువుకున్నారు?
నేను డిగ్రీ కంప్లీట్ చేశా.
డిగ్రీ కంప్లీట్ చేశారా?
డిగ్రీ కంప్లీట్.
ఇక్కడ ఇదే ఊరా?
ఆ! ఇదే ఊరు.
అంటే చిన్నప్పటి నుంచి కూడా మీరు కూడా తనతో పాటు స్కూల్కి వెళ్ళి ఇలా?
ఆ! స్కూల్‌కెళ్ళేసి అందరం కలిసి ఇక్కడే మా విలేజ్‌లోనే చదువుకున్నాం.
ఓకే
తర్వాత గురుకుల రాసేసి నేను వేరే దగ్గరికెళ్ళినా, తిను మహాదేవ్‌పూర్‌లో చదువుకోవడానికి తినెళ్ళింది.
ఓకే, అంటే చిన్నప్పుడు మీ క్లాస్లో ఎంతమంది ఉండేటోళ్ళు?
ఆ! ట్వంటీ మెంబర్స్ అంతే.
Twenty members.
హ్మ్.
అంటే ఎప్పుడైనా గెట్ టుగెదర్ అట్లాంటివి ఏమైనా చేశారా?
ఆ! ప్రెజెంట్ ఇప్పటివరకైతే ఎవరికి లేదు. కొందరికి మ్యారేజెస్ అయినాయి. కొందరు జాబ్ చేస్తూ ఎక్కడ వాళ్ళు అక్కడే ఉన్నారు. కాకపోతే దసరా ఇలాంటి ఫెస్టివల్స్ ఏమన్నా వచ్చినప్పుడు అందరం కలిసి అక్కడే గెట్ టుగెదర్ అయ్యి నార్మల్‌గా ఉంటాం.
అంటే యాక్చువల్లీ ఇప్పుడు జ్యోతికి మీకు ప్రాబ్లం తెలుసు కదా, సో మీరు ఏం కోరుకుంటున్నారు తనకి?
ఆ! తెలుసు. ఆ! ఏంటంటే ఇప్పుడు తనకు ఎన్నో ఇంటర్ మూడు ఇంటర్నేషనల్స్ ఆడింది. గోల్డ్ క గోల్డ్ మెడల్ గిట్ట కూడా గెలిచింది. ఇప్పుడు నార్మల్‌గా తిను హ్యాండిక్యాప్డ్. హ్యాండిక్యాప్డ్ కాని వాళ్ళని ఎందరినో మన గవర్నమెంట్ గుర్తించి వాళ్ళకు ల్యాండ్స్ ఇస్తున్నది. గవర్నమెంట్ జాబ్స్ అప్రూవ్ చేస్తున్నారు. ఎన్నో అప్రూవ్ చేస్తున్నారు. ఇలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళని కూడా కొంచెం గుర్తించి వాళ్ళకి తగిన గుర్తింపు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే, అంటే చాలామందికి గవర్నమెంట్ తరపున రైల్వేస్లో కానీ వేరే దగ్గర కూడా గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని జాబ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతాయి కాబట్టి అదే స్పోర్ట్స్ కోటాలో తనకు కూడా ఒక జాబ్ అనేది కల్పించాలని చెప్పేసి అధికారులకి మీకు తోచిన హెల్ప్ ఏదో విధంగా ఒక కుటుంబాన్ని సర్వైవ్ చేయడానికి, వాళ్ళని వాళ్ళ స్థితిగతులు మార్చేయడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేస్తారని మేము కోరుకుంటున్నాం.
స్పోర్ట్స్.
కాటారంలోని పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉంటుంది Girija super market, one of the best super market. Govardhan గారు వీళ్ళ ఇంటికి సదుపాయాలకి అంటే అవసరాలకి నిమిత్తము కొన్ని సరుకులు ఇవ్వడం జరిగింది. సరుకులు ఇచ్చేద్దాం, సరుకులు ఇవ్వడం జరిగింది. ఓకేనా?
Okay sir.
అంటే మీకు ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు అనేది అందులో ఉంది. ఓకేనా?
Okay sir.
మరొకరు కాటారంలోని వరంగల్ రోడ్డుకి కొత్తగా నిర్మించిన రోజారాణి కిరాణం బచ్చా అశోక్ గుప్తా వారి వాళ్ళది. అది హోల్సేల్ షాప్ కూడా. వారు కూడా వారంత సహాయంగా కొన్ని సరుకులు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో then అంతేకాకుండా వారు తనకి ఇవ్వాలని చెప్పేసి తన షూ కొనుక్కుంటా అని చెప్పేసి అన్నారు. తన షూ కావాలని అంటే వారి కోసం వాళ్ళు చెరో వెయ్యి రూపాయల చొప్పున వారు ఇవ్వడం జరిగింది, రెండు వేల రూపాయలు. తను స్పోర్ట్స్కి వెళ్ళే ముందు షూలు కొనుక్కోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ గిరిజా సూపర్ మార్కెట్ అండ్ రోజారాణి కిరాణం, ఇది కాటారంలో ముప్పై ఐదు సంవత్సరాలుగా రోజారాణి కిరాణం అనేది ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఉన్న palimala కానీ లేకపోతే మహదేపూర్ మండలం, మల్హార్రావు మండలం, ముత్తారం మండలంలో ఉన్న చిరు వ్యాపారులు ఎవరైనా ఉన్నా కూడా ఆ షాప్కి వెళ్ళండి. అతి తక్కువ ధరలలో మీకు రెగ్యులర్గా యూజ్ చేసే ఉల్లిగడ్డలు అవి ఇవి, అంతేకాకుండా హల్దీరామ్ సంబంధించిన డీలర్షిప్ కూడా వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి మీకు తోచిన వాటిని కొనుక్కొని మీరు వ్యాపారం చేసుకొని వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన జ్యోతికి వారు చేసిన సహాయానికి మనం కూడా రుణం తీర్చుకోవాలి కాబట్టి మనం కూడా మన కిరాణా సామాన్లు కానీ ఏమైనా కొనాలంటే ఆ షాప్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇంకేమైనా చెప్తారా?
Thank you so much sir, నాకు ఇంతగానో హెల్ప్ చేసినారు. మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే నేను ఇంకా కూడా ఇంటర్నేషనల్లో మెడల్స్ కొడతా అని కోరుకుంటున్నాను sir. Thank you so much sir, నాకు హెల్ప్ చేసినందుకు.
అంతేకాకుండా నా తరపు నుంచి కూడా నేను కూడా తనకి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నాను. అంతేకాకుండా గైస్, నా సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో మీరు సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ నలుగురు షేర్ చేస్తే, నలుగురు ఇచ్చేవాళ్ళు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో వాళ్ళకి చేరుతుంది కాబట్టి ఒక అవకాశం వస్తుంది. కాబట్టి మీరు వీడియోని షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
నమస్కారం, నా పేరు కావేరి జ్యోతి, మాది జయశంకర్ bhupalpally జిల్లా, చిన్న మారుమూల ప్రాంతం palimala. నన్ను నమ్మి నాకు సపోర్ట్ చేసిన గాడిపల్లి ప్రశాంత్ సార్కి, సింగారపు బాబు సార్కి, భాగ్య సిస్టర్కి, కృష్ణవేణి సిస్టర్కి thank you so much. నా ఎన్నుకుండి నన్ను నడిపించినందుకు. నాకు మనీ విషయంలో కానీ ఇంకా ఇతర విషయాలలో కూడా హెల్ప్ చేసిన జవాజీ తిరుపతి సార్కి, దుద్దిల్ల శ్రీధర్బాబు సార్ గారికి, దందెర రాజేందర్ సార్ గారికి ధన్యవాదాలు. అట్లాగే నా ఫ్రెండ్స్ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు, వాళ్ళకు కూడా thank you so much. నన్ను ఎప్పుడు నా వెనుక ఉండి నాకు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. డాక్టర్ సిరి మేడం కూడా చాలా ధన్యవాదాలు. కాళహస్తిలో ఉండి కూడా నాకు హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చారు, హెల్ప్ చేస్తున్నారు. నా వెనుకుండి నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్.